హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Prameela prapancham. ఈరోజు అయితే నేను బ్రెయిన్ కర్రీని చూపించబోతున్నానండి. ఈ బ్రెయిన్ అనేది మనకి మార్కెట్లో అంటే ఉదయాన్నే కావాలంటే ఇది దొరకదండి. మనం దీనికోసం వెయిట్ చేయాలి మధ్యాహ్నం వరకు. ఇగోండి, నేనైతే ఈరోజు ఎంతో ట్రై చేస్తే నాకైతే రెండు బ్రెయిన్లు అయితే దొరికాయి, తీసుకొని వచ్చాను. దొరికాయి అంటే ఏమనుకోకండి, మార్కెట్లో ఇవి ఏంటంటే మధ్యాహ్నం ఇలానే ఇస్తారు మనకి. అయితే అంతవరకు మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అప్పుడు మనకి ఇస్తారు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. వాష్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని మనం ఇలా ఫోర్ ఫోర్ పీసెస్గా ఇలా కట్ చేసుకొని సపరేట్ చేసి నేను ఉంచుతున్నాను చూడండి. ముట్టుకోవడం చాలా స్మూత్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఇది మనం ఎక్కువ నీటిలో ఉడికించిన అవసరం లేదండి, జస్ట్ ఉడికిస్తే సరిపోతుంది. మనకి ఎంత గ్రేవీ కావాలంటే దానికి తగ్గట్టుగాను. ఇదిగోండి, పాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, మన గ్రేవీకి ఎలా ఏమైతే వేసుకుంటామో అవి ఇంకా స్పైసీ కావాలంటే స్పైసీగా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక మూడు, ఇంకా కరివేపాకు. ఇదంతా మనం బాగా కలుపుకోవాలి. కాసేపు కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఉల్లిపాయలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం మసాలా వేగితేనే కదా ఏదైనా టేస్ట్ బాగా వస్తుంది. అందుకే మసాలా అనేది బాగా వేయించుకోవాలి. గడ్డుప్పునైతే నేను వేసుకుంటున్నాను, మనకు సరిపడినంత ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను, ఎక్కువ నెదరలేదు కదా. అయితే తర్వాత కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటీ ముక్కలు వేసుకున్నాను. అంటే బాగుంటుందండి, టమాటీ కూడా వేసుకుంటే మనకి బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు, అలాగే కారం, టేస్ట్కి తగ్గట్టుగా కారం. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ కారం మనం వేసుకోవచ్చు. గరం మసాలా కూడా యాడ్ చేస్తాను నేను, అందుకనే కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే ఇది మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. బ్రెయిన్ అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే మనం కూడా తింటాం, నాకు కూడా ఇష్టమే, బాగుంటుంది. ఏంటంటే పిల్లల తర్వాతే కదా మనం, వాళ్ళు తినేగా ఉంటే మనం తింటాం కదా. వాళ్ళ కోసం మన ఇష్టాలను కూడా మార్చుకోవాలి కొన్ని. అయితే ఇగోండి, ఈ విధంగా నేనైతే వేగించుకుంటున్నాను. ఆయిల్లో వేసుకొని అన్నీ వేసుకొని బాగా వేగించుకోవాలి. కాసేపు మనం అయితే మూత పెట్టి ఉంచితే ఇంకా ముక్కలు అనేవి బాగా వేగుతాయి. మనకు వేగితేనే కదా టేస్ట్. ఆయిల్ కూడా నేను తక్కువ వేసుకుంటున్నాను, ఎక్కువ ఆయిల్ అయితే వేయడం లేదు, తక్కువ ఆయిల్ వేసుకున్నాను.
అంటే పిల్లలకి కదా ఎందుకు ఎక్కువ ఆయిల్ అని చెప్పేసి జస్ట్ ఆ ఉల్లిపాయలకు తగ్గట్టుగానే వేసుకున్నాను. కాసేపు మూత పెట్టేసి ఉంచితే చూడండి ఇలా వేగాయి కదా. వేగిన తర్వాత మనం కొంచెం కలుపుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత మనం అయితే వాటర్ని యాడ్ చేసుకుందాం. ముందైతే బ్రెయిన్ వేయకూడదండి, చెదిరిపోతుంది. అందుకని మనం వాటర్ యాడ్ చేసుకొని ఇది బాగా మరిగిన తర్వాత మనం బ్రెయిన్ అనేది ఒక్కొక్క పీస్ మనం కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి మనం నెమ్మదిగా వేసుకోవాలి. ఇదిగోండి వాటర్ అయితే బాగా మరిగింది కదా, ఒక్కొక్క పీస్ని మనం యాడ్ చేసుకోవాలి. అంటే ఒకేసారి వేసేస్తే ముద్ద ముద్దగా ఒకే దగ్గర ఉండిపోయి చెదిరిపోతాయని చెప్పి నేను ఒక్కొక్కటి వేరువేరుగా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుని చాలా స్మూత్గా ఉంటాయండి పట్టుకోవడానికి. పట్టుకోవడానికి మనకు చూడడానికి కొంచెం దీనిగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు, దాని నుంచి కొంచెం గ్రేవీలా కూడా వచ్చింది. ఇలా అయితే ఇగోండి ఒకవైపు ఉడికిన తర్వాత నేను రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి, thank you for watching. నా కర్రీని అయితే చూస్తున్నారు కదా మీరు, thank you thank you అండి. ఇగోండి కాసేపు మూత పెడితే కొంచెం ఉడికితే సరిపోతుందని చెప్పాను కదా. అంటే మనకి వాటర్ అయిన వాటర్ వేసుకున్నాం కదా, కొంచెం ఉడికించుకొని ఇప్పుడైతే మూత తీసేసి కాసేపు ఉడికించుకుంటున్నాను. వాటర్ కొంచెం ఇంకాలని చెప్పి తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇదిగోండి వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇది మసాలా కూడా పెట్టుకోవచ్చు నాకు తెలిసి, కాకపోతే బ్రెయిన్ సపరేట్గా కనిపించదు కదా అని చెప్పి నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you అండి, thank you for watching. ఇది వేరేగా మనం డిష్లోకి తీసుకొని మళ్ళీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చూడండి ముక్క మీకు తీసి చూపిస్తే చూపిస్తుంటే చాలా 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 టేస్టీగా ఉంటుందని చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఆ పీస్ కూడా మనం కట్ చేసుకుంటే లోన వైట్గా ఉంటుందండి చూడండి, చూసారా, లోన్ అనేది వైట్గానే ఉంటుంది. అదే టేస్ట్ అండి, నోట్లో పెడితే అలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you, thank you for watching అండి. Please like, share and subscribe. Thank you, please support me. Thank you friends, bye bye.